Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. పిఠాపురంలో రెండో రోజు ఎమ్మెల్సీ నాగబాబు గారు పర్యటించారు. మళ్ళీ అదే ఉద్రిక్తత నెలకొంది. జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు ఒకరికొకరు నినాదాలు చేసుకున్నారు. ఒకరేమో జై తెలుగుదేశం, జై వర్మ అని నినాదాలు చేస్తే, జనసేన పార్టీ నాయకులు మాత్రం జై నాగబాబు, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ అంటూ నినాదాలు చేసుకున్నారు. ఒకరినొకరు తోసుకుండే స్థాయికి వెళ్ళారు. చివరికి పోలీసులు ఎలాంటి ఉద్రిక్తత చోటు చేసుకోకుండా తగు చర్యలు తీసుకున్నారు. అయితే ఇక్కడ ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయంటే, పూర్తిగా వర్మ గారిని దూరం పెట్టాలనే ఉద్దేశంతో జనసేన పార్టీ నాయకులు ఉన్నట్లు కనిపిస్తుంది జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇక పూర్తిగా పిఠాపురం నియోజకవర్గాన్ని తన అడ్డాగా మార్చుకోవాలని చూసుకుంటున్నారు. పిఠాపురంలో జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలోనే అన్ని కార్యక్రమాలు జరగాలి. ఇతర పార్టీ నాయకులతో సంబంధం లేకుండా ఆ పార్టీకి సంబంధించిన వారే అక్కడ కార్యక్రమాలు చేపట్టాలి అన్న రీతిలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇక పిఠాపురం నుంచే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వర్మ గారికి ప్రభుత్వం తరపున ఏదైనా పదవి ఇస్తే ఆయన అక్కడ చలామణి అయ్యే అవకాశం ఉంటుంది, ప్రజలకు దగ్గర అవుతారు. అప్పుడు రాబోయే ఎన్నికల్లో మళ్ళీ పవన్ కళ్యాణ్ గారికి వర్మ గారు ఎమ్మెల్యే సీటు ఇవ్వకుండా అడ్డు తగిలే అవకాశం ఉంటుంది. అందుకని పిఠాపురం నియోజకవర్గంలో ఏ కార్యక్రమమైనా జనసేన పార్టీ నాయకుల చేతుల మీదుగానే జరగాలి, ఇతర పార్టీ నాయకులు జోక్యం చేసుకోకూడదు అన్న రీతిలో అక్కడ జనసేన పార్టీ వ్యవహరిస్తుంది. ఇప్పుడు మన రాష్ట్రంలో కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు. చంద్రబాబు గారు కుప్పం నుంచి పోటీ చేస్తారు. అలాగే లోకేష్ బాబు గారు మంగళగిరి నుంచి పోటీ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నుంచి పోటీ చేస్తారు. ఇక ఉన్నది పవన్ కళ్యాణ్ ఒక్కరే. తనకంటూ ఒక నియోజకవర్గం ఉండాలి. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం ఏది, ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే ప్రశ్న వచ్చినప్పుడు ఖచ్చితంగా జనసేన పార్టీ నాయకులు కావచ్చు, ఇతర ఏ పార్టీ నాయకులైనా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తారు. ఈ ముగ్గురు నాయకులకు ఎలాగైతే ప్రత్యేక నియోజకవర్గాలు ఉన్నాయో, అలాగే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా తనకంటూ ఒక నియోజకవర్గం కంటిన్యూగా ఉండాలి అన్న రీతిలో ఆలోచిస్తున్నారు. కాబట్టి వర్మ గారికి అక్కడ తగినంత ప్రాధాన్యత ఇవ్వకుండా ఆయన్ను దూరం పెడుతున్నారు.
ఇక రాబోయే రోజుల్లో పూర్తిగా ఆ నియోజకవర్గం నుంచి వర్మ గారిని దూరం చేయడానికి జనసేన పార్టీ నాయకులు ప్రయత్నిస్తున్నట్లు రాజకీయ పరిణామాలు ఉన్నాయి. ప్రస్తుతం నాగబాబు గారు ఎమ్మెల్సీ అయ్యారు. ఆయన మంత్రి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో అవసరం వచ్చినప్పుడల్లా పర్యటించాలంటే కుదరదు. కాబట్టి ఇకపై పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించిన పూర్తి బాధ్యత నాగబాబు గారికి అప్పగించే విధంగా పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా అడుగులు ముందుకు వేస్తున్నారు. ఇకపై పిఠాపురం నియోజకవర్గంలో నాగబాబు గారు ఉంటూ ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలు కావచ్చు, ప్రజలకు అందుబాటులో ఉండడం, వాళ్ళ సమస్యలు పరిష్కరించడం, అక్కడ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం. ఎప్పుడైతే అక్కడ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందో అక్కడ ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని బాగా గుర్తుపెట్టుకుంటారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఆయన్ని గెలిపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలా పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు తన ముద్ర వేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే వర్మ గారికి ప్రభుత్వం నుంచి ఎలాంటి పదవి రాకుండా జనసేన పార్టీ అడ్డుపడుతుంది అనే ఆరోపణలు అయితే ఉన్నాయి, ప్రచారం కూడా జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలలో కూటమి కలిసింది, కానీ పిఠాపురంలో అలా లేదు. అక్కడ జనసేన పార్టీ పూర్తిగా ఆ నియోజకవర్గాన్ని తన వశం చేసుకోవాలనే ఉద్దేశంతో రాజకీయాలు చేస్తున్నారు. అయితే ఇక్కడ మోసపోయింది వర్మ గారు. ఎన్నికలకు ముందు అటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు చంద్రబాబు గారు ఇద్దరు కలిసి ఆయన్ను కన్విన్స్ చేసి ఎమ్మెల్యేగా పోటీ చేయకుండా చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తానే మీకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం జరుగుతుంది, మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయొద్దని చంద్రబాబు గారు మాట ఇవ్వడంతో వర్మ గారు ఎమ్మెల్యేగా పోటీ చేయలేదు. లేదంటే వర్మ గారు ఇండిపెండెంట్గా అయినా పోటీ చేసి ఉండేవారు. చివరికి ఇప్పుడు రాజకీయంగా తను ఏం చేయాలో చేయలేని పరిస్థితుల్లో వర్మ గారు ఉండిపోయారు. జనసేన పార్టీ నుంచి ఇక మీ అవసరం మాకు లేదు, మీరంటే మోసపోయారు, మీలాగా మేము మోసపోము అన్న రీతిలో పిఠాపురంలో జనసేన పార్టీ రాజకీయం చేస్తుంది. అక్కడ జరుగుతున్న పరిణామాలన్నీ తెలుగుదేశం పార్టీ గమనిస్తుంది. అయితే వర్మకు ఎలాంటి న్యాయం చేయలేని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఉంది. కూటమిలో జనసేన కలిసి ఉంది. గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముఖ్య కారణం జనసేన పార్టీ అనే ప్రచారం ఒకటి రాష్ట్రంలో ఉంది. జన సైనికులు కూడా అదే చెప్తున్నారు. ఇప్పుడు కూటమి ఇంకో 15 ఏళ్ళు కలిసి ఉంటుందని పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు చెప్తున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వర్మ గారికి అనుకూలంగా ఏదైనా పదవి ఇవ్వడం కానీ ఆయన తరపున మాట్లాడడం కానీ చేస్తే పవన్ కళ్యాణ్ గారు ఎదురు తిరిగే అవకాశం ఉంటుంది.
అందువలన తెలుగుదేశం పార్టీ కూడా వర్మ గారికి ఏమీ చేయలేని పరిస్థితి. ఇటు జనసేన పార్టీ దగ్గరికి రానివ్వడం లేదు, అటు టీడీపీ ఆయనకు ఏమీ న్యాయం చేయలేకపోతుంది. రెండు పార్టీల నడుమ టీడీపీ నాయకుడు వర్మ గారు నలిగిపోతున్నారు. నిజంగా అయితే 2024 ఎన్నికల్లో తన సీటును త్యాగం చేసి ఆయన చాలా తప్పు చేశానని ఇప్పుడు అనుకుంటూ ఉంటారు. ఇప్పటికి కూడా వర్మ గారు ఏం మాట్లాడడం లేదు, మౌనంగానే ఉన్నారు. జనసేన పార్టీ తరపున ఎప్పుడైనా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసినా వర్మ గారు ఆయనకు వ్యతిరేకంగా పోటీ చేసే అవకాశం ఉండదు. కాకపోతే ఎక్కడ తమకు అడ్డు వస్తాడో అనే ఉద్దేశంతో జనసేన పార్టీ పూర్తిగా వర్మను దూరం పెట్టి ఆ నియోజకవర్గ బాధ్యతలు నాగబాబు గారికి అప్పగించి ఆయన ద్వారా ప్రభుత్వం తరపున నియోజకవర్గం అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో జనసేన పార్టీ ఉంది. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే 2024 ఎన్నికల్లో వర్మ గారు సీటు త్యాగం చేశారు. ఆయన పవన్ కళ్యాణ్ గారు గెలవడానికి చాలా కష్టపడి పనిచేశారు అనే విషయాన్ని జనసేన పార్టీ మర్చిపోవడం అన్నది బాధాకరం. రాజకీయాలు ఎలా ఉంటాయో ఒక్కసారి పిఠాపురంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, ఆ వ్యవహారాలు చూస్తుంటే తెలుస్తుంది. ఎన్నికల సమయంలో మాత్రం వర్మ గారిని బాగా వాడుకున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకి ఎలాంటి ప్రాధాన్యత లేకుండా దూరం పెడుతున్నారు. ఇప్పుడు వర్మ గారు తెలుగుదేశం పార్టీలో ఉంటారా ఉండరా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారా వెళ్ళరా అనేది కూడా తెలియని పరిస్థితి. ప్రస్తుతం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఏ పార్టీలోకి వెళ్ళాలన్నా కొంచెము వెనకడుగు వేయాల్సిన పరిస్థితి. ఇంకా 4 ఏళ్ళు పార్టీ అధికారంలో ఉంటుంది. ఇప్పుడు ఏ పార్టీలోకి వెళ్ళినా ఆయన్ను జనసేన పార్టీ, టీడీపీ టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది. అయితే వర్మ గారికి తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. కనీసం ముఖ్యమంత్రి చంద్రబాబు గారైనా వర్మ గారిని పిలిపించుకొని మాట్లాడి అక్కడ ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు లేకుండా జనసేన, టీడీపీ ఇరు పార్టీలు కలిసి సమన్వయంతో పనిచేసేలా వారికి సూచించాల్సిన అవసరం ఉంది. లేదంటే పిఠాపురంలో రాబోయే రోజుల్లో తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకుల మధ్య ఘర్షణలు తారాస్థాయికి వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వర్మ గారికి అయితే ఇప్పుడు చాలా బాధ ఉంటుంది. ఎందుకంటే చీటు త్యాగం చేసిందే కాక ఇప్పుడు రాజకీయంగా తనకు ప్రాధాన్యత లేకుండా చేయాలని జనసేన పార్టీ చూస్తుంది, తెలుగుదేశం పార్టీ నన్ను పట్టించుకోవడం లేదు అనే ఆవేదనలో వర్మ గారు ఉంటారు. మరి అలాంటప్పుడు ఆయన అనుచరులు కూడా చాలా కోపంగా అసంతృప్తితో ఉన్నప్పుడు జనసేన పార్టీ నాయకులు వారిని రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేస్తే గొడవలకు దారి తీసే అవకాశం ఉంటుంది. మొత్తానికైతే రాజకీయంగా వర్మ గారు తీవ్రంగా నష్టపోయారు.
ఇక నీ అవసరం మాకు లేదు అంటూ ఇప్పుడు జనసేన పార్టీ నాయకులు అంటున్న పరిస్థితి. నీలాగా మేము మోసపోము, ఇకపై పిఠాపురం నియోజకవర్గం మాదే అన్న విధంగా జనసేన పార్టీ అక్కడ రాజకీయాలు చేస్తుంది.